శ్రీమతి తమిళసై గారు వారు ఢిల్లీలో నేను అమిత్ షా కలిసిన తర్వాత ఒక వక్రబుద్ధితో మాట్లాడుతూ ఉంది. నన్ను అవమానపరుస్తూ ఉన్నారు ఒక మహిళ అని చెప్పి అంటుంది. ఏ విధంగా ఎక్కడ అవమానపరిచిందో మరోసారి గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా నేను అసెంబ్లీని రద్దు చేసేదాన్ని అని అంటుంది. అంటే ప్రజాస్వామ్యము అయిపోయిందా? ఇదివరకు కూడా ప్రజాస్వామ్యం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు గవర్నర్లు మరి ఏదైతే ముఖ్యమంత్రి గారి అప్పుడు ఎన్టీ రామారావు గారిని తొలగించినప్పుడు మరి ఇక్కడ చాలా మందికి తెలుసు. మరి అప్పుడు తిరిగి ఆ రామ్లాల్ గవర్నర్ను మరి ఏ విధంగా ఆయన పరి తిరుగుబాటు వచ్చి మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని మనం నెలకొ నెలకొల్పుకున్నామో ఇది అందరూ కూడా మర్చిపోలేదు. గవర్నర్ గారు మీ పరిధిలో మీరుంటే అందరం కూడా గౌరవిస్తాం. పి ఏదైతే నరసింహారావు గారు మరి నరసింహన్ గారు గవర్నర్గా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నారు, ప్రభుత్వాన్ని ప్రోత్సహించిండు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వారు కూడా భాగస్వామ్యమైనరు. అందుకొరకు ఈ గవర్నర్ గారు మన యాదాద్రికి వెళ్ళినారు, ఎవరికి మెసేజ్ లేదు. ఇరవై నిమిషాల మొదలు ఫోన్ చేసి మరి వస్తున్నామంటే ఉగాది పండుగ, మరి అక్కడ ఎవరు అందుబాటులో లేరు, అక్కడ ఉన్నటువంటి చైర్మన్ అందుబాటులో ఉన్నాడు. ఆ విధంగా సడన్గా ఇరవై నిమిషాల మొదలు చెప్తే వ్యవస్థ ప్రోటోకాల్ అనేది నిర్వహణకు కనీసం ఒక పది పది గంటలు ఇరవై గంటలు సమయం ఉండాలి. మేము వస్తున్నామని ఒక లెటర్ పంపాలి. దాని తర్వాత గవర్నర్ గారికి ఇచ్చే మర్యాద తప్పకుండా ఇస్తారు. మీరు నోరు బారేసుకోవడము మానుకొని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చూసి మీరు ఒక భారతీయ జనతా పార్టీ అక్కడ తమిళనాడులో పార్టీలో ఉండి వ్యవహారం నడిపించినావు. మరి ఇదివరకు గవర్నర్ ఉన్నోళ్ళు ఐపీఎస్లు కానీ ఇతర ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారే ఉన్నారు తప్ప ఈ విధంగా రాజకీయ పార్టీగా ఉన్నటువంటి వ్యక్తి రావడం పట్ల మీరు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ దిక్కే చూస్తూ ఉన్నారు, మరి కనబడతా ఉంది మాకు. అందుకొరకు ఈ తమిళసై మాటలు ఎవరు కూడా నమ్మే అవకాశం లేదు. మీరు మీ మీ గౌరవం అనేది రాజ్యాంగ పరంగా ఏ విధమైనటువంటి గౌరవం ఉందో ఆ గౌరవం తప్పకుండా ఉంటుంది. మీరు ఆ గౌరవించే విధంగా నడుచుకోవాలని చెప్పి మేము కూడా కోరుతా ఉన్నాం.